Hi all, welcome to Ammu kitchen world. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వ్యూయర్స్ కోసం నా స్టైల్లో పన్నీర్ గ్రేవీ కర్రీ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిద్దామని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చానండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అండ్ ఈజీగా మనము ఇంట్లోనే హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. వచ్చేసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కల్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తాలింపు కోసం కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కు తగినంత సాల్ట్ను కూడా తీసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా తీసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్ని కూడా కొంచెం తీసుకున్నానండి. అదేవిధంగా టేస్ట్కు తగినంత కారం కూడా తీసుకోవాలి. పన్నీర్ని మీకు కావాల్సిన పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ పీసెస్లోకి ఒక బౌల్ తీసుకొని దానిలోకి కొద్దిగా సాల్ట్ ఇంకా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా. అదేవిధంగా ఇందులోకి ఇప్పుడు మనము గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకున్నానండి. వేసుకొని వీటంతటినీ కూడా ఒకసారి పన్నీర్ పీసెస్కి పట్టేలాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము మసాలా కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేయించుకోవాలండి. కొద్దిగా డీప్ ఫ్రై అని కాదు, కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. గ్యాస్ అనేది మనము సిమ్లోనే పెట్టుకోవాలండి. అలా అయితే కొంచెము సరి కదా బ్రౌన్ కలర్ వచ్చేసాయండి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోవాలండి. టమాటా అనేది పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించేసిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. కావాలంటే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే టమాటా ఇంకా ఉల్లిపాయలు అనేవి ఉడికిపోయాయండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు టమాటా ఉల్లిపాయల పేస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత లవంగా, ఇంకా చెక్క, ఇంకా బిర్యానీ ఆకు, అలాగే మనము కావాలంటే ఇలాచి కూడా వేసుకోవచ్చండి. పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసేసుకున్నానండి. ఇదే టైంలో కరివేపాకును కూడా వేసేసుకున్నాను. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ముందుగానే మనము మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ఇంకా ఆనియన్ పేస్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. మనము సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. ఆల్రెడీ మనము ముందుగానే వేయించుకున్నాం కనుక ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఆయిల్ అనేది ఇలా పైకి తేలే వరకు కూడా మనం దీన్ని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని అడుగు అనేది మాడిపోకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనము మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నానండి, చూసారు కదా. దాని తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసేసుకున్నాను. అలాగే కారం కూడా యాడ్ చేసేసుకున్నానండి. కొద్దిగా గరం మసాలా, అదేవిధంగా కొద్దిగా ధనియా పౌడర్ కూడా ఇదే టైంలో వేసేసుకున్నానండి. దాని తర్వాత దీనిలోకి ఇప్పుడు మనము టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసిన తర్వాత అడుగు అనేది మాడిపోకుండా ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా కలుపుతూ ఉండాలండి. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా వేయించుకున్నట్లయితే ఆయిల్ అనేది మనకి ఇలాగా పైకి తేలుతుంది అని అంటే దాని అర్థం మనకి మిశ్రమం అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడు దీనిలోకి మనము కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పన్నీరు క్వాంటిటీని బట్టి చెక్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. గ్రేవీ అనేది మనకు కొంచెం తిక్కుగా కావాలి అనుకున్నట్లయితే వాటర్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. చూసారు కదా, నేను వాటర్ కూడా యాడ్ చేసేసానండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మనము ఉడికించుకున్నట్లయితే ఇక్కడ చూసారు కదా, బబుల్స్ అనేవి రావడము స్టార్ట్ అవుతుందండి. అంటే ఈ మిశ్రమం అనేది మనకి ఉడుకుతుందండి. ఇప్పుడు దీనిలోకి మనము ఏం చేయాలి అని అంటే ముందుగానే మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదండి, ఈ పన్నీర్ పీసెస్ని దీనిలోకి మనము వేసుకోవాలండి. చూసారు కదా, ఈ పన్నీర్ పీసెస్ని కూడా నేను దీనిలోకి వేసేసుకున్నానండి. ఈ విధంగా పన్నీర్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి అని అంటే ఉప్పు కారం అనేవి మనకి ఆ పన్నీర్ పీసెస్కి అబ్జర్వ్ చేసుకొని తినేటప్పుడు కొంచెం టేస్టీగా ఉంటుందండి. పన్నీర్ అనేది కొంచెము స్పైసీగా అనిపిస్తుంది, అందుకే ఆ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటామండి. చూసారు కదా, పన్నీర్ అనేది వేసేసిన తర్వాత ఎక్కువసేపు కదపకూడదండి దీన్ని, ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. లాస్ట్లో కస్తూరి మేతి కూడా వేసేసుకోవాలండి. చూసారు కదా, ఒక్కసారి కసూరి మేతి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత చివర్లో కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, లాస్ట్ ఇంగ్రీడియంట్ అయినా కొత్తిమీరను కూడా వేసేసుకున్నానండి. అంతేనండి, ఇంకా yummy and tasty paneer gravy curry అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా మనము హోటల్ స్టైలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము చపాతీతో కానీ బగారా రైస్తో కానీ తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. హోటల్ అంటే హోటల్ స్టైల్లోనే ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేదైనా రెసిపీ తయారీ విధానం తయారీ విధానం కావాలి అనుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పన్నీర్కి ఇలాగా కారము మసాలాలు అన్నీ పట్టించి మనకి టైం ఉన్నట్లయితే ఒక పది లేదా పదిహేను నిమిషాల పాటు అవన్నీ వేసేసిన తర్వాత పక్కన పెట్టుకున్నట్లయితే పన్నీర్కి ఇంకా అబ్జర్వ్ చేసుకుంటుందండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. టైం ఉంది అని అనుకున్నట్లయితే మీరు అలా కూడా ఒకసారి ట్రై చేయొచ్చండి. ఫ్రై చేసేటప్పుడు మాత్రము జస్ట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి, డీప్ ఫ్రై చేయొద్దు ఎక్కువగా. అంతేనండి, మరెందుకండి ఆలస్యం. మీరు కూడా నాలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.